Back to news. Anakapalli జిల్లాలో మరో పాస్టర్ ఆకృత్యాలు వెలుగు చూశాయి. చర్చకు వచ్చే కొంతమంది మహిళలను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని పాస్టర్ లోబర్చుకున్నాడు. చిన్న పిల్లలను వదలలేదు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే పాస్టర్ చేసే వెధవ పనులన్నిటికీ ఆయన భార్య పూర్తి స్థాయిలో సహకరించింది. చివరకు కుటుంబ సభ్యుల ఫిర్యాదుతోనే పాస్టర్ వికృత కామచేష్టలు వెలుగు చూశాయి.
అనకాపల్లి జిల్లాలో జీసస్ గ్రేస్ పేరుతో డేవిడ్ పాస్టర్ చర్చి నిర్వహిస్తున్నాడు. చర్చికి వచ్చేవారు డేవిడ్ ను దైవంగా కొలుస్తారు. అయితే డేవిడ్ చర్చికి వచ్చే యువతులు, మహిళలపైన ఆకృత్యాలకు పాల్పడ్డాడు. చాలా మంది మహిళలను పాస్టర్ లోబర్చుకున్నట్టు విచారణలో తెలిసిందే. చివరికి కుటుంబ సభ్యులను ఇదే దృష్టితో చూడటంతో పాస్టర్ పాపాలు బయటకొచ్చాయి.
పాస్టర్ డేవిడ్ చేసిన లైంగిక నేరాల్లో అతని భార్య కూడా పాలు పంచుకుంది. పాస్టర్ కన్నేసే మహిళలను అతని భార్య మెల్లగా ముగ్గులోకి దించుతుంది. పాస్టర్ భార్య చెప్పిన మాటలు నమ్మిన అభాగ్యురాళ్లు అంతా నిజమేనని నమ్మి ఉచ్చులో పడతారు. ఇలా ఇద్దరూ కలిసి చేసిన దారుణాలు చాలానే ఉన్నాయి.
పాస్టర్ చేస్తున్న ఆకృత్యాలను కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకున్న పోలీసులు డేవిడ్ ఆట కట్టించారు. కేసు నమోదు చేశారు. పాస్టర్ కు మద్యం సేవించడం, అమ్మాయిలను అనుభవించడం సరదా. పరాయి మహిళలను ఇంటికి తీసుకొచ్చి అనుభవించేవాడు. పాస్టర్ ఆకృత్యాలను వీడియో తీసిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్న పిల్లలపైన పాస్టర్ ఆకృత్యాలు చేసినట్టు విచారణలో తేలడంతో అతడిపై పోక్సో సహా పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పాస్టర్ తన కుటుంబ సభ్యులపైన కన్నేయడంతో తాను చేసిన తప్పేంటో డేవిడ్ భార్య ఆలస్యంగా తెలుసుకుంది. దీంతో పాస్టర్ చేసిన ఆకృత్యాలను ఆమె బయటపెట్టింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాస్టర్ బండారం బట్టబయలైంది. పాస్టర్ ముసుగులో మహిళలపై ఆకృత్యాలకు పాల్పడే ప్రబుద్ధులను, కామాంధులను వదిలిపెట్టకూడదని మహిళా సంఘాలు కోరుతున్నాయి. డేవిడ్ ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి.
కాదండి. మీరు మీరు అలాగే ఎలాగో మాట్లాడుకుంటున్నారు కదా ఆవిడతో.
బాయ్. అయితే ఇప్పుడు ఆవిడకి అమ్మో కాదురా, నిన్ను సెట్ చేసి నువ్వు వచ్చి చేయనవసరం లేదు ఫోన్లోని, నాకేం అభ్యంతరం లేదమ్మా.
మీరింకా సెట్ చేసేసుకోండి. అలా నేనేం చెప్తాను? అదేంటండి అదే ఆహ్ అందుకే నువ్వు అక్కడికెళ్ళావా?
ఇది కూడా చేయకపోతే ఇంకెందుకు మరి?
అందుకే నాకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా?
లేదురా, అక్కడికి వెళ్ళలేదు, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
ఆ!
అది వస్తున్నప్పుడు అక్కడికి ఆగాను అనమాట. మొన్న ఎప్పటి నుంచో ఐడియా పడుతున్నాను, ఇద్దరు ముగ్గురు చూశాను, ఎవరిని ఇక్కడ వాళ్ళకి డబ్బులు కావాలి కదా అని చూస్తున్నాను అనమాట.
ఆ! ఆ! అవును. ఆ!
అన్నీ అడిగితే నేను చెప్తాను సక్సెస్ సక్సెస్ అయితే సక్సెస్ అయితే నేను చెప్తానమ్మా నీకు.
అమ్మ అడగపోతే నేను ఆళ్ళు నాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు? అంటే ఆవిడ దగ్గరికెళ్ళావా ఇప్పుడు?
ఇప్పుడు వెళ్ళలేదు, మాట్లాడాను అంతే.
అబద్దాలు ఆడుతున్నావు నువ్వు, అన్ని అబద్దాలే.
ఇప్పుడు మాట్లాడానమ్మా, ఇప్పుడు మాట్లాడాను ఆవిడతో, చూచాయిగా మాట్లాడాను అనమాట.
మాట్లాడడం అంటే? ఫోను చేసావా?
ఫోన్ చేయలేదు, మాట్లాడాను వస్తున్నప్పుడు. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోలేదు.
కలిసిందా ఆవిడ? ఆ! మరి ఆవిడ ఎక్కడ కలిసింది?
ఆవిడ కనిపించినప్పుడు నేను మాట్లాడాను ఇందాక అక్కడ నుంచి ఈ విషయాలు మాట్లాడాను అనమాట.
ఏమని? ఏమని?
ఇలాగా నాకు అవసరం ఉంది, నేను వస్తాను మీ ఇంటికి అని అడిగాడు అన్నమాట.
అమ్మ బాబోయ్!
అంటే ఆవిడ ఆలోచించుకొని చెప్తానండి, ఎవరైనా సరే గొడవ పడతారేమో, పోలీసు కంప్లైంట్ ఇస్తారేమో అంటే, అలా కాదు మా ఆవిడ చెప్తుందమ్మా, మా ఆవిడకి కొంచెం హెల్త్ బాగోలేదు, నేను పాస్టర్ గారిని కదా ఎక్కడ లీక్ అవ్వకూడదు మరి అంటే ఆలోచించుకొని చెప్తానండి.
హ్మ్. అమ్మో! నువ్వు చాలా తెలివైనోడివే.
ఏరా
అంతలా మాట్లాడేసావా?
మరి మూసి పెద్ద ఫోన్ పడేస్తుంది, అది పెద్ద ఇదైపోతుంది, దానికి ఏమో ఫోన్ కాంటాక్ట్స్ అవి ఉన్నాయి, మనం పడిపోతే సక్సెస్ అవ్వనిలే, ఇంకా నువ్వు వరకు ఇచ్చేస్తుంది.
అమ్మో! చిన్నా!
మీరే
చాలా ఉందయితే నీలో. <chuckles> అంటే ఎళ్ళిపోయి ఆవిడతో మాట్లాడి ఇంటికెళ్ళలేదంటున్నావు?
నాదే చేస్తాను ఇంటికి వెళ్ళలేదమ్మా అక్కడ రోడ్డు మీద కాదు, సైడ్కి.
మరి మళ్ళీ మరెలా మాట్లాడేసావు? రోడ్డు మీద.